కాశ్మీర్లో పహల్గామ్ ఘటన అంటే యావత్ భారతదేశాన్ని కలిచివేసింది. అంటే ఎంత మొత్తం భారతదేశం మొత్తాన్ని కలిచివేసిందంటే ఎంత దుర్ఘటన జరిగిన విషయం అనేది అందరికీ తెలుసు. ఇందులో అంటే హిందువుని ఎంపిక చేసి చంపేయడం అనేది ఇది పెద్ద ఇష్యూగా మారింది. అంటే నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి మరీ చంపడం అంటే అంటే అది ఎంత దారుణంగా తయారైందో ఒక్కసారి ఆలోచించండి. నెక్స్ట్ వాళ్ళు టెర్రరిస్టులు, ఆ టెర్రరిస్ట్ నా కొడుకులు చేసింది ఒకటైతే, మన దేశంలో ఉండి మన దేశంలో పెరిగి మనతో కలిసి బ్రతికి మన తాలూకా గాలి నీరు అన్నీ పీల్చుతూ కొంతమంది నాయకులు, అంటే డిబేట్కి వెళ్ళిన కొంతమంది నాయకులు పాకిస్తాన్ జిందాబాద్ అంటే నీకు పాకిస్తాన్ నచ్చకపోతే నాకెందుకు నచ్చకూడదని డిబేట్లు, మరి డిబేట్లో అంటే పబ్లిక్ చూస్తున్నారు, మన శత్రు దేశమైన పాకిస్తాన్ ఇది, దీనికి నేను ఎందుకు జిందాబాద్ కొట్టాలి అనే విచక్షణ జ్ఞానం కూడా లేకుండా అంటే ఎంత దారుణంగా డిబేట్లో ఒక కాంగ్రెస్ నేత, తెలంగాణ కాంగ్రెస్ నేత నాకు పాకిస్తాన్ ఇష్టం అంటూ రెండు ఆ వీడియో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి.
నేను పాకిస్తాన్ ప్రేమిస్తా, నీకు లేకపోతే నీ దౌర్భాగ్యం అది. మమ్మల్ని కూడా నీలాగా ఉండమంటావేంటి? అంటే అది మీ ఇష్టం అది. నేను పాకిస్తాన్ నాకు నీకు శత్రువు అయితే నాకెందుకు శత్రువు కావాలంటున్నా నేను. ఒక స్ట్రైట్ క్వశ్చన్, ఇలా పాకిస్తాన్ ఎందుకు శత్రువు? నేను పాకిస్తాన్ ప్రేమిస్తా, నేను పాకిస్తాన్ ప్రేమిస్తా.
యూపీలో ఒక పద్నాలుగు సంవత్సరాల ముస్లిం అబ్బాయి నేను హిందుస్థాన్కి ఎందుకు జై కొట్టాలి, నేను పాకిస్తాన్కి జై కొడతాను, పాకిస్తాన్ అంటే నాకు ఇష్టం అంటున్నాడు. అంటే వాడు వయసు పద్నాలుగు సంవత్సరాలు, అంటే పద్నాలుగు సంవత్సరాలు ఒక ముస్లిం కుర్రాడు ఇండియాలో ఉండి పాకిస్తాన్కి జై అంటున్నాడు. అంటే కనీసం వాడికి సిగ్గు లజ్జ మానవ మర్యాద ఏం లేదంటే వాడికి జ్ఞానం లేదు. కానీ వాడికి నేర్పించింది ఎవరు? వాళ్ళ తల్లిదండ్రులు నేర్పించుంటారు. అంటే ఇది మన దేశం కాదురా బాబు, ఈ భారతదేశం మన శత్రు దేశం, పాకిస్తాన్ మన దేశం అని వాడికి నూరు పోసున్నారేమో. లేకపోతే వాళ్ళ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, అంటే పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ తాలూకు ఫ్రెండ్స్ ఈ భారతదేశం మనకు శత్రు దేశం అని చెప్పుంటారేమో. ఎంత పబ్లిక్గా అంటే ఎంత పబ్లిక్గా ఈ దేశానికి అంటే మన దేశానికి వాడు అంత దరిద్రమైన మాట్లాడుతున్నాడంటే ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో చూడండి.
पाकिस्तान को खत्म नहीं करना चाहिए।
हाँ, नहीं करना चाहिए।
पूरा नाम?
कैफ, मोहम्मद कैफ।
कहाँ से हैं आप?
मैं बिहार से हूँ।
आपको थोड़ी सी भी शर्म नहीं आ रही कि भारत देश में रहने के बावजूद आप पाकिस्तान का समर्थन कर रहे हो?
हिंदुस्तान का समर्थन क्यों करना? आप पहले हमें जवाब दीजिए।
पाकिस्तान का समर्थन करते हैं?
हाँ, करते हैं।
पाकिस्तान जिंदाबाद।
जिंदाबाद।
शर्म नहीं आ रही?
क्यों शर्म आएगी?
बात है कि आपकी एज कितनी होगी?
मेरी चौदह साल है।
चौदह साल।
हाँ।
चौदह साल का बच्चा।
ఇండియా అంతా అప్రమత్తమయ్యి ఇండియా అంతా శోక సముద్రంలో మునిగిపోతే పాకిస్తాన్ పాకిస్తాన్ సంబరాలు చేసుకుంది.
ఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ దౌత్య కార్యాలయంలో కేకును పట్టుకుని వెళ్ళాడు ఒక ముస్లిం. అంటే కేకును పట్టుకుని వెళ్ళి కేకును కట్ చేయాలని చూస్తాడు. అంటే పాకిస్తాన్ దౌత్య కార్యాలయంలో, అంటే ఇండియాలో ఉన్న ఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ దౌత్య కార్యాలయంలో సంబరాలు చేసుకున్నారు, పాకిస్తాన్లో సంబరాలు చేసుకున్నారు. అంటే దీని ఘటన వెనుక పాకిస్తాన్ హస్తముందా లేదా? ఈ వీడియో చూడండి.
Cake for? What is the celebration for? Are you from Pak High Commission?
Can you please tell us what is this cake for?
Sir, are you from Pak High Commission?
Are you are you from Commission?
Sir, where are you from, sir?
What is this? What is this cake for? What is this cake for?
अट्ठाईस लोग मरे हैं सर, थोड़ा सा बताइए ना, दुख है इस बात का?
What is this? आप कहाँ से आए हैं? क्या जानकारी के साथ आए?
Where are you from, sir? आप बता दीजिए सर, कहाँ से हैं आप?
ఒక అస్సాం ఎమ్మెల్యే, అంటే అస్సాం అంటే ఏదో పాకిస్తాన్లో ఉందనుకున్నారో ఏమో ఆ ఎమ్మెల్యే. అంటే పాకిస్తాన్లో అస్సాం ఉంది, ఇండియాతో సంబంధం లేదను అనుకున్నాడేమో. అలాంటి రాజకీయ నాయకుడు అసలు ఇండియాలో ఉండకూడదు. దుర్ఘటన అంటే ఈ సంఘటన జరిగిన తర్వాత పాకిస్తాన్కి నువ్వు సపోర్ట్ చేసి మాట్లాడతావా? మరి నీకు అస్సాం సీఎం నీకు అరెస్ట్ చేయడా? ముందే చెప్పారు కదా అస్సాం సీఎం ఎవరు కూడా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడకూడదని. మరి మన ఇండియాలోటే ఇలాంటి చెత్తనా కొడుకులు ఉన్నారు, పాకిస్తాన్కి సపోర్ట్ చేసే చెత్తనా కొడుకులు మన ఇండియాలో ఉన్నారు. ముందు అంటే టెర్రరిస్టులు అనేవాడు పాకిస్తాన్ అనేది మనకు శత్రు దేశమే, టెర్రరిస్టులు కూడా మనకి శత్రువులే. కానీ వాళ్ళకంటే శత్రువులు మన దేశంలో ఉన్నారు, మనతోటో తిరుగుతున్నారు, మనతోటే అన్ని చేస్తున్నారు, కానీ మనల్నే చంపేస్తున్నారు. మన తాలూకు దేశ రాజ రహస్యాలన్నీ కూడా ఆ నా కొడుకులకు అప్పచెప్తున్నారు ఈ వీళ్ళే. ఇప్పుడు పాకిస్తాన్తో మన దేశం ఒప్పందం చేసుకున్న సింధు జలాల్ని పాకిస్తాన్కి పంపించకూడదని కేంద్రం నిర్ణయం తీసుకుంది. మన నరేంద్ర మోడీ గారి నిర్ణయం అంటే పాకిస్తాన్కి సింధు జలాలు వెళ్ళకూడదని. దానికి ఒక పెద్ద ఆయన, అంటే పెద్ద ఆయన అని అనకూడదు వాడి ఆయనకి, కానీ మనకంటే వయసు పెద్ద అయింది, వాళ్ళకి సంస్కారం లేదని మనకుంది కాబట్టి ఒక ఆయన చెప్పిన మాటలు ఆ వీడియో చూడండి, చూపిస్తాను. అంటే వాళ్ళకి సింధు జలాలు వెళ్ళకపోతట ఇతనికి ఏదో బాధ వస్తుందట. వాళ్ళు మన దేశం మీద ప్రతి ఒక్కరిని అంటే చంపుకు తింటుంటే అప్పుడు లేని బాధ వాళ్ళకి సింధు జలాలు వెళ్ళకపోతే ఇతనికి బాధ అనిపిస్తుందట. ముందు ఈ ఆ వీడియో చూపిస్తాను చూడండి ఒకసారి.
कमाल का समझौता है जो कि चार जंग होने के बावजूद वो कायम रहा है, उसको आप रद्द करना चाहते हो तो दुनिया आप पर क्या भरोसा रखेगा?
ఒక అబ్బాయి అంటే తన కళ్ళ ముందు అంటే టెర్రరిస్టులు తన తల్లిదండ్రుల్ని ఎలా చంపారు, అంటే ఏమి అడిగి చంపారు అనేది తన కళ్ళ ముందు ఛానల్ అంటే ఛానల్స్కి చెప్తుంటే ఎంత బాధ అనిపిస్తుంది.
आपका हस्ताक्षर तो उस पर है।
అంటే నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి ఒక పసిపిల్లడు చెప్తున్నాడు.
ఇందులో ఎంత అంటే చెప్తుంటే ఎంత బాధ అనిపిస్తుంది. నేను అందరు ముస్లిమ్స్ అనడం లేదు, అంటే అందరు ముస్లిమ్స్ టెర్రరిస్టులు కాదు, కానీ టెర్రరిస్టులైన ప్రతి ఒక్కడు కూడా ముస్లిమే. నేను అందరు ముస్లిమ్స్ మతోన్మాదులు అనడం లేదు, కానీ మతోన్మాదులైన ప్రతి ఒక్కడు కూడా ముస్లిమే. అంటే ఆ పసిపిల్లడు చెప్తుంటే ఎంత బాధ అనిపిస్తుందో మీరే చూడండి. ఈ వీడియో చూడండి ఒకసారి.
अ, कश्मीर तो बहुत अच्छा है। हम पहलगाम गए थे, उधर घोड़े से जाना जाना होता था ऊपर, तो ऊपर गए तो दस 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 पंद्रह मिनट में वो आतंकवादी आ गए, तो हम भागे और छुपे। आतंकवादी ने ढूंढ लिया हमें। तो टोटल दो ही दिखे थे। एक ने बोला कि मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ, जेंट्स को बस, और हिंदू वाले जेंट्स को गोली मार दी गन से। और बाद में जब वो वो अचानक से गायब हो गए, चले गए, तब सब बोले जो जो बचे हैं वो भागो नीचे, तो हम नीचे भाग गए। अ, मम्मी दीदी ने तो मेरे को घोड़े पर बिठा दिया था। मम्मी दीदी उतर के आई, मैं घोड़े से आया था। मुझे लगा तो तो गए थे, मेरे को लगा गए अब तो गए, पर उन लोगों ने बचा लिया। मेरी मम्मी तो जा नहीं रही थी मेरे पापा को छोड़ के, पर हम दोनों के लिए तो जाना पड़ा था। हाँ, कलाम कलाम बोल रहे थे आतंकवादी, और मुसलमान बोल रहे थे, मुसलमानों को अपनी भाषा तो आती होगी, वो बोल रहे थे मुसलमान। तीन बार कलाम बोला, तीन बार उन लोगों ने मुसलमान बोला, और जो हिंदू थे उन्हें शूट कर दिया। हम तो होएंगे बीस तीस।
చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో బట్టి ఏమిటి అర్థమవుతుంది అంటే మన దేశంలోటే మన వాళ్ళే మనకు శత్రువులు. ఇలాంటి వాళ్ళని మనం ఓట్ చేసేటప్పుడు చూసుకొని ఓటేయండి. అంటే డిబేట్లకు వెళ్ళి పాకిస్తాన్ జై అనడం, లేకపోతే మైకులు పట్టు అంటే పబ్లిక్లకు వచ్చి పాకిస్తాన్కి సింధు జలాలు వెళ్ళకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటనడం, నెక్స్ట్ ఒక పద్నాలుగు సంవత్సరాల కుర్రోడు పాకిస్తాన్ జిందాబాద్ అనడం, నాకు ఇండియా నచ్చలేదు అనడం, అంటే ఇలాంటి వాళ్ళని ముందు ఏరి పారిస్తే ఇండియా సాఫ్ అయిపోద్ది. అంటే వీళ్ళ వల్లే వాళ్ళకి కొవ్వు పెరుగుతుంది. అంటే పాకిస్తాన్ టెర్రరిస్టులు ఉన్నారే, వాళ్ళకి సపోర్ట్ చేసింది మన ఇండియాలో చాలామంది ఉన్నారు. ఫస్ట్ వీళ్ళని వేరేయండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.